Welcome to Rajaneethi. Sakshi media వేదికగా అమరావతి మీద, అమరావతి మహిళల మీద గత కొన్నేళ్లుగా వైసీపీ పెయిడ్ వర్కర్లు విషం కక్కుతున్నారు. మొన్న కృష్ణంరాజు అనే ఒక అశుద్ధ భక్షకుడు అమరావతి వేశ్యల రాజధాని అన్నాడు. సాక్షి టీవీ వేదికగా అన్నాడు. ఎక్కడో సోషల్ మీడియాలో లేకపోతే ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో ఎవడో ఏదో పెట్టుకున్నాడు పోస్ట్ అంటే అదొక రకం. ఒక శాటిలైట్ ఛానల్లో చర్చా వేదికలో ఒక సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు నిర్వహిస్తున్న చర్చా వేదికలో ఒక జర్నలిస్ట్ని చెప్పుకుంటున్న ఒక వ్యక్తి ఈ మాటలు మాట్లాడాడు. అతను ఇంత దారుణంగా మాట్లాడుతుంటే అమరావతి ప్రాంతం అంతా కూడా వేశ్యలు ఉంటారని అతను చెప్తా ఉంటే వారించాల్సిన హోస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు వారించలేదు. పైగా నిజాలు చెప్తే మీ మీద నీచంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు అని చెప్పి ఒక సలహా కూడా ఇచ్చాడు. అంటే అతని వ్యాఖ్యల్ని ఈయన సమర్థించినట్లుగా మాట్లాడాడు. గతంలో అనేక సందర్భాల్లో చాలా, అంటే ఒక కొమ్మినేని షో అని కాదు, చాలా టీవీ ఛానల్స్లో జరిగే షోస్లో మితిమీరినప్పుడు వ్యక్తిగత దోషంలో మితిమీరి చేసుకున్నా, లేదంటే చర్చకు వచ్చిన వక్తలు ఒకరినొకరు కొట్టుకోబోయినా ఆ లైవ్లను కట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కొమ్మినేని షోలో కూడా ఎవరైనా ఈయన ఫోన్ ఇన్లు తీసుకుంటారు కదా, ఫోన్ ఇన్లు తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి నెగిటివ్గా మాట్లాడినా లేదా లక్ష్మీపార్వతి లాంటి వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడినా వెంటనే ఈయన లైన్ కట్ చేస్తారు, వాళ్ళని మందలిస్తాడు, తిడతాడు కూడా. కానీ ఆ రోజు మాత్రం అమరావతి వేశ్యల రాజధాని అంటే ఇతను వారించలేదు, ఇతన్ని కట్ చేయలేదు. అందుకే ఇప్పుడు ఆయన ఎన్ని వివరణలు ఇస్తున్నా జనం నమ్మట్లేదు. ఇదంతా కావాలనే చేశారు అనే చర్చ అయితే నడుస్తూ ఉంది. కృష్ణంరాజు అనే పాలేరు పాత్రికేయుడు గత కొన్నేళ్లుగా జగన్ భజనలో తరిస్తూ ఉన్నాడు. తరించుకోవచ్చు, భజన చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ అదే సమయంలో కూటమి ప్రభుత్వం మీద, అమరావతి మీద ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. ఇతను చేసిన కామెంట్స్ మీద ఒక్కసారిగా రాష్ట్రం భగ్గుమంది. పలు ప్రాంతాల్లో ఇతని మీద కేసులు నమోదైన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కూడా డీజీపీకి లెటర్ రాశారు. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, సాక్షి మీద చర్యలు తీసుకోవాలి, కొమ్మినేని మీద చర్యలు తీసుకోవాలి, కృష్ణరాజు మీద చర్యలు తీసుకోవాలని లేఖ రాశారు. ప్రభుత్వానికి కూడా ఇది ఒక మంచి అవకాశం, భారతిరెడ్డి మీద, సాక్షి మీద చర్యలు తీసుకోవడానికి. కానీ ఎందుకో ఇంకా ప్రభుత్వం వైపు నుంచి స్పందన లేదు. మామూలుగా అయితే పోలీసులు సుమోటోగా తీసుకొని కేసు నమోదు చేయాలి. ఇక్కడ ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులు మినహా ప్రభుత్వం వైపు నుంచి ఏమీ లేదు. అలాగే మహిళల గురించి, ఆ ప్రాంత మహిళల మీద తప్పుడు కూతలు కూసినందుకు మహిళా కమిషన్ స్పందించాలి. మామూలుగా మహిళా కమిషన్ కూడా స్పందించలేదు. మరి మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా అమరావతి ప్రాంతమే, అమరావతి ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారు. మరి ఎందుకో ఆవిడ కూడా మాట్లాడలేదు దీని మీద. అదే వైసీపీ హయాంలో వాసిరెడ్డి పద్మ మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఇలాంటివి జరిగితే ఈ పాటికో 4-5 నోటీసులు, ఒక 5-6 ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చిపోయి ఉండేవారు. అసలు వైసీపీ హయాంలో ఇలా వాగితే ఎవరైనా తలుపులు పగలగొట్టి లాక్కొచ్చి తోలు తీయించేవాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ ఇది జరిగి 48 గంటలు దాటిపోయి 74, 72 గంటలు గడుస్తుంది. అయినా కూడా ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి చర్యలు లేవు. సోషల్ మీడియాలో దీని గురించి హడావుడి మొదలయ్యాకే దీని మీద జనం స్పందించడం, అమరావతి ఉద్యమకారులు స్పందించడం, కేసులు పెట్టడం జరిగింది. 1-2 రోజుల తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందని ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తులు చెప్తున్నారు. ఇక్కడ లోపల ఏం జరుగుతుందో బయట తెలియదు. కేడర్ వాదన ఎలా ఉందంటే, తెలుగుదేశం కార్యకర్త చేబ్రోలు కిరణ్ అని అతను భారతిరెడ్డి మీద డెరిగేటరీ కామెంట్స్ చేస్తే హుటాహుటిన అతన్ని అరెస్ట్ చేసి హడావుడి చేశారు. మరి ఇప్పుడు ఎందుకు స్లోగా ఉన్నారు అని ప్రశ్నిస్తున్నారు. సరే, లోపల వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏంటనేది వాళ్ళకి తెలియదు. వీళ్ళు ఏం చేస్తారో కూడా చెప్పలేము, చేస్తారో చేయరో కూడా చెప్పలేము. కాబట్టి కృష్ణరాజు మాట్లాడిన మాటలకి ఈ పాటికి అతను అరెస్ట్ చేసి లోపల వేయాలి. కానీ అతను పరారయ్యాడు. పైగా అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు. అందులో కూడా అతను క్షమాపణలు చెప్పలా. మొన్నంతా అంత చిల్లర మాటలు మాట్లాడి దానికి సారీ చెప్పకపోగా అబద్ధాలతో కవర్ చేసే ప్రయత్నం చేశాడు. పైగా ఇంకో విషయం ఏంటంటే, అసలు సాక్షి భారతిరెడ్డి సారీ చెప్పొద్దని వీళ్ళకి ఆదేశాలు జారీ చేసిందని ఒక అనధికార వార్త. కావాలంటే వీడియో చూడండి, ఇతను ఏం మాట్లాడాడు, ఇతను ఎలా సమర్థించుకున్నాడో ఇతని వ్యాఖ్యల్ని.
నమస్తే, నా పేరు కృష్ణరాజు వివిఆర్. నిన్నటి రోజున సాక్షి టీవీ డిబేట్లో నేను చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. దీనికి కారణం ఏమిటంటే, ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఒక నివేదికలో దేశంలో అత్యధిక సంఖ్యలో సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది, తరువాతి స్థానంలో కర్ణాటక ఉంది. ఈ అంశం చెబుతూ నేనేం చేశానంటే, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అమరావతి పరిసర ప్రాంతాలలో, అమరావతిలో అనలేదండి, అమరావతి పరిసర ప్రాంతాల్లో కూడా ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. నిజానికి ఈ సమస్య అనేది వాళ్ళు కొత్తగా వచ్చి ఉత్పన్నమైంది కాదు, గతంలో కూడా ఉంది. అక్కడ ఈ సమస్యకు సంబంధించి ఈ సెక్స్ వర్కర్ల సంక్షేమం కోసం దాదాపు 150 స్వచ్ఛంద సేవా సంస్థలు, అంటే చిన్న పెద్ద స్వచ్ఛంద సేవా సంస్థలు వారికి సేవ చేస్తూ ఉన్నాయి. అక్కడ అనేక కార్యక్రమాలు వీరి కోసం చేస్తున్నారు. నిజానికి ఏంటంటే అధికారులను అడిగితే ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పగలరు. అక్కడ ఎంతమంది, ఎన్ని ఫ్యామిలీస్ అక్కడ ఈ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ వృత్తిలో నిమగ్నమై ఉన్నాయో వాళ్ళు చెప్పగలరు.
నిజానికి అంటే ఒక 150 స్వచ్ఛంద సేవా సంస్థలు ఒక ప్రాంతంలో పనిచేస్తున్నాయి అంటే ఆ సమస్య తీవ్రంగా ఉందని చెప్పి భావించాలి. అదే భావనతో నేను ఆ విషయాన్ని ప్రస్తావించాను. నిజానికి ఏంటంటే ఇది చాలా సామాజిక సంక్షేమానికి సంబంధించిన పెద్ద సమస్య. దీని మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీని సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఒకవైపు స్టేట్ అనేది సెక్స్ వర్కర్లలో అగ్రస్థానంలో ఉంటే అది మనకంత హోందాగా ఉండే వ్యవహారం అయితే ఖచ్చితంగా కాదు. దానిని మనం కూడా వదిలేసి అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉంది అన్న మాటను మాత్రమే వీళ్ళు హైలైట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ఈ ఈ వ్యాఖ్యలకు రాజకీయాలు జోడించి ఇప్పుడు దీనికి సంబంధించి దాదాపు అధికార పక్షానికి కూటమికి సంబంధించిన వారందరూ కూడా వైసీపీకి సంబంధించిన వారి మీద, అలాగే సాక్షి మీద లేకపోతే సాక్షి యజమానులైన భారతి గారి మీద కూడా ట్రోల్స్ చేస్తున్నారు, కంప్లైంట్ ఇస్తున్నారు. అది భావ్యం కాదేమోనని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నా ఉద్దేశం ఎవరిని కించపరచడం కాదు, ఎవరి మనోభావాలను కించపరిచే ఉద్దేశం నాకు లేదు. సమస్యను ప్రజల దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తేవటమే నా ఉద్దేశం తప్ప దీంట్లో మరొక ఎటువంటి హిడెన్ ఎజెండా అయితే లేదు.
చూశారు కదా, ఇక్కడ ఇతను చెప్పినవన్నీ అబద్ధాలే. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది సెక్స్ వర్కర్లలో అని చెప్తాడు ఇతను. ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది, మొదటి స్థానంలో కర్ణాటక ఉంది, మూడో స్థానంలో మహారాష్ట్ర, 4 ఢిల్లీ, 5 తెలంగాణ ఉన్నాయి. పోనీ ఆంధ్రప్రదేశ్ ఉందనుకుంటే అమరావతిలో ఉన్నట్ట? అమరావతి సరౌండింగ్స్లో ఏదో స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు ఎయిడ్స్ నిర్మూలన కృషి చేస్తున్నారంటే ఈ స్వచ్ఛంద సంస్థలో సగానికి పైగా స్వచ్ఛంద సంస్థలు డబ్బుల కోసం, ఫండ్స్ కోసం పెట్టి బోగస్ సంస్థలు ఎక్కువ ఉంటాయి. వాటిని ఉదహరిస్తూ తన వ్యాఖ్యలను సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. పైగా అది ఒక సామాజిక సమస్య అన్నట్టుగా మాట్లాడతాడు. ఇక్కడ మాట్లాడుతున్న రాజకీయ చర్చ గురించి, సాక్షిలో జరుగుతున్న రాజకీయ చర్చ, చంద్రబాబు నాయుడు గారు అమరావతిని దేవతల రాజధాని అన్నారు అని కొమ్మినేని గారు వ్యంగ్యంగా అడిగితే ఈయన అంతకంటే వ్యంగ్యంగా సమాధానాలు చెప్పాడు. ఇతను విషం కక్కాడు. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ సామాజిక సమస్య అని ముడిపెడుతున్నాడు. ఇతని వ్యాఖ్యలకి ఎక్కడా కూడా ఇతను పశ్చాత్తాపడుతున్నట్టు లేదు, క్షమాపణ సిన్సియర్గా అడిగినట్టు లేదు. సాక్షి ఛానల్ వాళ్ళేమో మేము కూటమి నేతల వ్యాఖ్యలను ఖండిస్తున్నాం, మాకు ఆపాదిస్తున్నారు, మాకు సంబంధం లేదు, ఆ వ్యాఖ్యలతో కానీ ఆ వ్యాఖ్యలు చేసిన వ్యక్తితో కానీ మాకు సంబంధం లేదు, అతను ఒక జర్నలిస్టు అని వాళ్ళ చేతులు దులిపేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే చెప్తా ఉంది.
అదే ప్రకటన జారీ చేసింది. అలాంటి ప్రకటన ఒకటి జారీ చేసింది. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి స్కూలే మహిళలను అవమానించడం, మహిళల క్యారెక్టర్ అసాసినేట్ చేయటం. దీనికి గతంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. మనం ఎన్ని చూసాం. భువనేశ్వర్ గారిని, బ్రాహ్మణి గారిని, సునీతారెడ్డిని, సొంత చెల్లెలు బాబాయ్ కూతురు సునీతారెడ్డిని, సొంత చెల్లెలు షర్మిలారెడ్డిని, వీళ్ళ మీద ఎంత దారుణమైన ప్రచారం చేశారో అందరికీ తెలుసు. ఎవడైనా కడుపు కూడు తినేవాడు సొంత చెల్లెల గురించి ఆ రకంగా ప్రచారం చేపిస్తాడా? కానీ జగన్మోహన్ రెడ్డి చేయించాడు. ఇవాళ అమరావతి మహిళల గురించి మాట్లాడిస్తున్నాడు. ఇవాళే కాదు, ఆనాడు కూడా 5 ఏళ్ల నాడు కూడా మాట్లాడించారు. 5 ఏళ్ల నాడు 3 రాజధానుల ప్రతిపాదన వచ్చి అమరావతి రాజధానిని పాడుపెట్టిన తర్వాత అమరావతి, విజయవాడ పరిసర ప్రాంతాల్లో వ్యాపారాలు దెబ్బతిన్నాయి, హోటల్ రంగం దెబ్బతింది అని వార్తలు వచ్చినప్పుడు వ్యభిచారం తగ్గింది జగన్మోహన్ రెడ్డి వచ్చాక, అందుకే విజయవాడలో హోటళ్ళు ఖాళీగా ఉన్నాయని వైసీపీ ఉన్మాదులు పోస్టులు పెట్టారు. సరే, ఆ రోజంటే తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉంది, ఇవాళ అధికార పక్షంలో ఉంది. ఇన్ని మాటలు మాట్లాడి ఇంత ఉన్మాదపు మాటలు, ఇంత బలుపు మాటలు మాట్లాడుతున్నప్పుడు వీళ్ళని ఎందుకు ఉపేక్షిస్తున్నారో ఎవరికీ అర్థం కావట్లా.
Like, share and subscribe to Rajaneethi Channel.